కాకినాడ జిల్లా తుని మండలం తుని పట్టణంలో ఆంధ్రప్రదేశ్ గురుకులం పాఠశాల ఘటనపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని, హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు డిమాండ్ చేశారు. సుందరయ్య భవనంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు మాట్లాడారు.
నా పేరు ఎం గంగాసూరిబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏదైతే తునిలో ఆంధ్రప్రదేశ్ గురుకులం పాఠశాలలో జరిగిన ఘటన మీద సమగ్రమైన విచారణ చేయాలి, బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాటి మీద చర్యలు తీసుకో చర్యలు తీసుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఘటనని కేవలం ఒకరు ఇద్దరు బాధ్యులు చేయడం కోసం కాకుండా రాష్ట్ర ప్రభుత్వమే ఈ సంక్షేమ హాస్టల్లో ఉన్న సౌకర్యాలు వాళ్ళ పరిస్థితుల మీద పూర్తి అధ్యయనం చేసి ఆ సమస్యల పరిష్కారం చేయడం కోసం కృషి చేయాలని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో సంక్షేమ హాస్టల్లో ఎక్కువ సమస్యలు ఈ ఘటనలో బయటకు వస్తూ ఉన్నాయి. మొన్న రాజమండ్రి ఘటన కానీ, నిన్న తుని ఘటన కానీ, ఇటువంటి ఘటనలు జరగడానికి ప్రభుత్వం అనేక వైఫల్యాలు ఇందులో దాగి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ గురుకులం పాఠశాల ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో, మన కాకినాడ జిల్లాలో తునిలో ఉంది. ఈ పాఠశాలకు నాలుగు వందల డెబ్బై మూడు మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇక్కడ స్టాఫ్ ఇరవై ఏడు మంది స్టాఫ్ ఉన్నారు. అందులో ఐదుగురు అంటే ఐదుగురు మాత్రమే పర్మనెంట్ స్టాఫ్ ఉన్నారు. మిగిలిన అందరూ కూడా outsourcing, guest, C G C R T, I G T base మీద నడుపుతూ ఉన్నారు. కానీ ఈ హాస్టల్ సంబంధించి వాచ్మెన్ పోస్ట్ కూడా లేదు. ఈరోజు అమ్మాయిలు హాస్టల్లో వాళ్ళకి రక్షణ కల్పిస్తాము, వాళ్ళ రక్షణకు పెద్దపీట వేస్తామని చెప్పేటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం పక్కన నియోజకవర్గంలో ఉన్నటువంటి హోంమంత్రి గారు అమ్మాయిల రక్షణ కోసం అమ్మాయిల హాస్టల్లోని ఎందుకు వాచ్మెన్ పోస్టులు నింపడం లేదని ఎస్ఎఫ్ఐ మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అమ్మాయికి సంబంధించి వాళ్ళ తాతయ్య గారు వచ్చారు, హెల్త్ బాగోలేదు, ఇంజక్షన్ చేయించుకోవడానికి తీసుకెళ్తున్నారని ఆ అమ్మాయిని తీసుకెళ్ళి, అసలు ఇంజక్షన్ చేయించుకోవడానికి రెసిడెన్షియల్ హాస్టల్ నుంచి ఎందుకు మనం బయటకు పంపించాలనేది మా ఎస్ఎఫ్ఐ మా ప్రశ్న. అక్కడ స్టాఫ్ నర్స్ పోస్ట్ ఉంది. ఆ మేడం స్టాఫ్ నర్స్ మేడము సెలవు పెట్టుకుని వెళ్ళడంతో అక్కడ ఇంజక్షన్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఈరోజు ఆ తాతతోటి పంపించి ఈరోజు ఎంత పెద్ద ఘటన జరగడానికి కారణమైంది. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా హాస్టల్లో లేకపోతే ప్రభుత్వ కార్యాలయాల్లో లేకపోతే ఇతర కార్యాలయాల్లో ఏదైనా అధికారి సెలవు పెడితే పక్కనున్న సేమ్ పోస్ట్ ఉన్న అధికారికి ఈరోజు డిప్యుటేషన్ ఇస్తా ఉన్నారు. కానీ మరి అటువంటి నాలుగు వందల డెబ్బై మూడు మంది హాస్టల్లో ఉండి చదువుకునే అమ్మాయిల హాస్టల్లో ఎందుకు స్టాఫ్ నర్సులు లేడు, స్టాఫ్ నర్సు అక్కడ సెలవు పెట్టినప్పుడు ఎందుకు పక్క హాస్టల్లో లేకపోతే స్థానికంగా ఉన్న పిహెచ్సి నుంచో లేకపోతే సిహెచ్సి నుంచో లేకపోతే ఏరియా హాస్పిటల్ నుంచో ఎందుకు డిప్యుటేషన్ వేయలేకపోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని ఎస్ఎఫ్ఐ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ హాస్టల్లో నా నాలుగు వందల డెబ్బై మూడు మంది పిల్లలు ఉంటే కేవలం ఆరే ఆరు రూముల్లో ఈరోజు పిల్లలందరూ తల దాచుకునే పరిస్థితి ఉంది. ఒక్కొక్క గదిలో ఎనభై మంది విద్యార్థులు ఉంటా ఉన్నారు. రెండు మూడు క్లాసుల్లో అయితే ఏ క్లాసులో పాఠాలు చదువుకుంటున్నారో అదే క్లాసులో ఈరోజు డార్మెంటరీగా ఉపయోగించిన అక్కడే పడుకునే పరిస్థితి ఉంది. ఆ హాస్టల్ సంబంధించి ఎకరం పైనే స్థలం దాని పక్కనే ఉంది, దాన్ని వివాదాల్లో ఉంది. ఆ స్థలాన్ని ఇవ్వాలని ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో యాజమాన్యం వాళ్ళ కమిషనరేట్కి మన జిల్లా కలెక్టర్ గారికి రాసి కంప్లైంట్ ఇచ్చినా కానీ ఈ రోజుకి హాస్టల్కి స్థలం కేటాయించకపోవడంతో హాస్టల్ విస్తీర్ణం చేయడానికి అవకాశం లేకుండా పోయింది. హాస్టల్ విస్తీర్ణం చేస్తే హాస్టల్లో ఉన్న సమస్యలు పరిష్కారం చేయడానికి, హాస్టల్లో మరింత భవనాలు పెరగడానికి ఉంటారు. కానీ ప్రభుత్వం మాత్రం హాస్టల్లో పోస్టులు నింపకుండా ఇటువంటి ఘటన జరిగినప్పుడు ఒకరిలో ఇద్దరిలో బాధ్యులు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుని చేతులు దులుపుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి భారత విద్యార్థి federation S F I already August నెలలోని, సెప్టెంబర్ నెలలోని, ఆగస్టు నెలలో జిల్లా కలెక్టరేట్ మధ్య పెద్ద ఎత్తున ధర్నా చేసి ఈ హాస్టల్లో ఉన్న సమస్యలు కులంకుశంగా రాసి జాయింట్ కలెక్టర్ గారు వస్తే ఆయనకి ఇస్తే ఆయన ఈ హాస్టల్ సమస్యలు ఇతర విషయాల మీద అన్నింటి మీద జాయింట్ యాక్షన్ కమిటీ వేస్తాము, ఆ సమస్యల పరిష్కారం కృషి చేస్తామని చెప్పారు. కానీ ఈ రోజుకి ఎక్కడ కూడా జాయింట్ యాక్షన్ కమిటీ వేయలేదు, హాస్టల్లో ఉన్న సమస్యలు పరిష్కారం చేయలేదు. ఆ సమస్యలు పరిష్కారం చేయకుండా ఇటువంటి ఘటనలో జరగకుండా ఎలా ఆగిపోయింది మేము అడుగుతాము. కాబట్టి ఇప్పటికైనా సంక్షేమ హాస్టల్లో ఏదైతే వాచ్మెన్, కుక్కు, కమాటి పోస్టులు నింపాలి. ఒకే ఒకరినే నియమించి అన్ని పోస్టులు చేయమంటూ వాళ్ళ మీద బడ్డే పడుతుంది. కాబట్టి ఇటువంటి ఘటన జరగడానికి ఇది ప్రధానమైన కారణంగా ఉంది. హాస్టల్ని అభివృద్ధి చేయాలి, హాస్టల్లో ఉన్న సమస్య పరిష్కారం చేయాలి. ఈ ఘటన మీద సమగ్రమైన విచారణని పై స్థాయి అధికారులతో చేయించాలి. ఘటనకి సంబంధించిన ఏవైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని మేము ఎస్ఎఫ్ఐ కోరుతా ఉన్నాం. ప్రభుత్వం కూడా హాస్టల్లో మరింత సౌకర్యం కల్పించాలి. ఏదైతే ఇతర సంఘాలు లేకపోతే ఇతర పేరెంట్స్ లేకపోతే ఇతరులు ఎవరు హాస్టల్లో రాకూడదు ప్రభుత్వ నిబంధనలు లేకపోతే రిజిస్ట్రేషన్ పెడతా ఉంది. ఈ రిజిస్ట్రేషన్ ద్వారా లోపల ఏం జరుగుతున్న విషయాన్ని బయట తెలియకుండా ఈరోజు చేయడం కోసం ప్రభుత్వం చూస్తూ ఉంది. ఇటువంటి ఏదైతే ఉత్తర్వులు ఉన్నాయో వీటిని కూడా వెనక్కి తీసుకోవాలని ఎస్ఎఫ్ఐకి మేము కోరుతా ఉన్నాం.